నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం పెసరపప్పు కర్రీ. ఎప్పుడు మనం మసాలాలు వేసుకుంటూ తింటున్నాం కదా గైస్, అలా కాకుండా ఏ మసాలాలు వేయకుండానే ఎంతో రుచిగా ఉండే పెసరపప్పు కర్రీ ఈరోజు మనం చేయబోతున్నాం. ఇది అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి, ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటుంది గైస్, అంత బాగుంటుంది ఇది. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి అరకప్పు, నేనైతే నా దగ్గర ఉన్నాయని పొట్టు పెసరపప్పే తీసుకున్నాను, అవి కూడా వేపినటివి. మీ దగ్గర లేకపోతే మామూలు పెసరపప్పే వేపుకొని తీసుకోండి. లో ఫ్లేమ్లో వేపుకోండి, చాలా బాగుంటాయి. వేపుకున్న పెసరపప్పు వేసుకొని దీంట్లో నీళ్లు పోసుకొని కొంచెం నేనైతే నూనె వేసాను, ఎందుకంటే మనకి ఈ పొట్టు పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మామూలు పెసరపప్పు అయితే తొందరగా ఉడుకుతుంది, కానీ ఇది ఉడకడానికి మాత్రం టైం పడుతుంది. ఇలా ఒక 4 విజిల్స్ రానిచ్చుకోవాలి గైస్. మామూలు పెసరపప్పు అయితే 2 విజిల్స్ సరిపోతాయి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత దీంట్లోకి 1 table spoon red chilli powder, అలాగే కొంచెం పసుపు, అలాగే నిమ్మకాయ సైజు అంతా నానబెట్టిన చింతపండు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఇవన్నీ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికేసరికి మనము దీనికి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ను వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు చిటపట మన్నాక దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్నని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒక ఉల్లిపాయను వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి దీన్ని. ఈ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు బాగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి గైస్, మనకు ఇక్కడ పప్పు ఉడికిపోయింది. మనం కారము, చింతపండు అన్నీ వేసాం కదా, అదంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా మగ్గబెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలని వేసుకొని మీకు తగినట్టుగా నీళ్లు పోసుకొని, మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకొని మళ్ళీ ఉడకబెట్టేసుకోవాలి. ఇదంతా మొత్తం బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా ఉడికేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో సింపుల్గా ఎంతో రుచికరమైన పెసరపప్పు కర్రీ రెడీ గైస్. చూడండి గైస్, మనము దీంట్లో ఏ మసాలాలు వేయలేదు, అయినా కూడా మనకు ఎంతో రుచిగా ఉంటుంది ఇది. ఒక్కసారి ఇట్లా చేసి చూడండి గైస్, మామూలుగా కాకుండా ఇది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.